ఈ ప్రపంచానికి అస్తిత్వం లేదు అంటే దాని యొక్క ఉనికి లేదు. అంటే ఎల్లప్పుడూ ఎవరి యొక్క భావనలోనో అది ఉన్నట్టుగా అనిపిస్తోంది. నువ్వు ఉంది అని అనుకుంటే అది ఉంది నీకు. ఎందుకని? నువ్వు ఆ శరీరం అని అనుకుంటున్నావు గనక, ఈ శరీరంతో చూస్తున్నావు గనక అది ఉన్నట్టుగా నీకు అనిపిస్తోంది. నువ్వు ఈ శరీర పరిధిని దాటి ఆత్మ పరిధిలోకి వెళ్ళి మాట ఆలోచించావు అనుకో, అది లేదు, అక్కడ ఉన్నది ఆత్మే. ఇప్పుడు రీసెంట్గా మొన్న ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి రీసెర్చ్లో ఇచ్చేటువంటి nobel prize, ఆ బహుమతి ప్రపంచానికి ఉనికి లేదు అని కనుక్కున్న వాళ్ళకి ఇచ్చారు ముగ్గురు శాస్త్రవేత్తలకి. మరి ప్రపంచానికి ఉనికి లేదని మనకు భగవద్గీత, ఉద్ధవగీత అన్ని గీతల్లోనూ చెప్పబడింది. ఇది ఎంత పురాతనంగా చెప్పబడింది?
ఉపనిషత్తులన్నీ అదే చెప్తాయి.
ఉపనిషత్తులంతా అవే చెప్తున్నాయి ఏనన్నా. కానీ ఇవాళ nobel prize పొందడానికి అర్హులయ్యారు. ఏది? ఈ రహస్యం కనుక్కున్నందుకు. మరి మనం కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పిన ఆ ఋషులకి యోగులకి మనం ఏ ప్రైజులు ఇవ్వాలో ఆలోచించండి ఏనానా. కానీ వాళ్ళని మనం నిందిస్తున్నాం. కొద్దిగా మనకి బుద్ధి తక్కువ గనక వాళ్ళని నిందిస్తున్నాం. వాళ్ళకేం తెలియదని, అవన్నీ పాత చింతకాయ పచ్చడని ఏదో మన ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఇవాళ ఆ విషయాన్ని కనుక్కున్న వాడికి nobel prize ఇచ్చారు ముగ్గురు శాస్త్రవేత్తలకి. అర్థమైందా? ఇది ఏనాడో చెప్పారు, ఆత్మకి అస్తిత్వం, ప్రపంచానికి అస్తిత్వం లేదు అనగా ఉనికి లేదు, ఎవరి భావన ఎందో ఉన్నది అది, లేకుంటే లేదు. ఎందుకని? నువ్వు చిన్న దృష్టితో చూస్తే నీకు అది ఉంది, పెద్ద దృష్టితో చూస్తే అది లేదు. దేహ ఇంద్రియ ప్రాణాలతో ఆత్మ సంబంధం ఒక భ్రాంతి. అంటే ఇప్పుడు మన శరీరంతో కానీ, ఇంద్రియాలతో కానీ, మన ప్రాణాలతో కానీ, మనకు 5 రకాల ప్రాణాలు ఉన్నాయి కదా, వీటితో కానీ ఆత్మక సంబంధం ఉంది అని అనుకోవడం ఒక భ్రాంతి అని చెప్తున్నాడు. ఎందుకని? ఇవన్నీ కూడా ఆ ఆత్మ యొక్క అస్తిత్వంతో ఇవి నడుస్తున్నాయి, అంతేకాని ఆత్మకి ఇవి ఏ విధంగానూ ఆధారం కాదు. ఆత్మ ఎప్పుడూ దానంతట అది మామూలుగా ప్రకాశం నడుస్తూనే ఉంది. దాని ప్రకాశాన్ని తీసుకుని మన దేహం నడుస్తోంది, ఇంద్రియాలు నడుస్తున్నాయి, ప్రాణాలు నడుస్తున్నాయి. అంటే స్థూల శరీరము సూక్ష్మ శరీరము రెండూ కూడా ఆత్మ యొక్క ఉనికితోనే నడుస్తున్నాయి తప్ప స్వతంత్రంగా వాటికి ఉనికి లేదు. కాబట్టి ఈ ప్రపంచం లేదు. అంటే ఈక్వేషన్ డెరివేషన్లోంచి వెళ్తాం అనమాట. ఇది తీసేస్తే అది, ఇది తీసేస్తే అది అని చేసుకుంటూ వెళ్ళినప్పుడు మిగిలిపోయేది ఏది అంటే ఆత్మ ఒకటే మిగులుతుంది. మిగతావన్నీ కూడా ఆధారం లేనివి.